Welcome to M G nine news. Kurnool జిల్లా మంత్రాలయ మండల కేంద్రం రామచంద్ర నగర్లో ఎంపీపీ స్కూల్ దగ్గర తల్లిదండ్రుల ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మా పిల్లలకు స్కూల్ ఓల్డ్ టౌన్ సంత మార్కెట్ స్కూల్ దగ్గరికి మేము పంపించమంటున్న తల్లిదండ్రులు దూరంగా ఉందని అక్కడికి పంపించమని, మాకు ఎక్కడున్నా స్కూలే అక్కడే ఉండాలి. మా పిల్లలకు రామచంద్ర నగర్లోని ఎంపీపీఎస్ స్కూల్లో ఒకటి తరగతి నుంచి ఐదు తరగతి వరకు ఉంది. తల్లిదండ్రుల ఆవేదన. అలాగే ఈ స్కూల్ మారడం చాలా బాధాకరమని, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్కూల్ ఇక్కడే ఉండేది, ఇప్పుడు ఎందుకు మార్చారో అర్థం కావడం లేదని అన్నారు. సిపిఎం నాయకులు బిఎన్ఎన్ పాల్గొన్నారు. తల్లిదండ్రులు శాంతి శకుంతలమ్మ, సునీల్ కుమార్, ఎంఎం వీరన్న తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
పోయి సంత మార్కెట్కి వేసినారు. సంత మార్కెట్కి వేసిన మా పిల్లలు పోవడానికి చాలా ఇబ్బంది ఉన్నది. ట్రాఫిక్ వలన మరి వెహికల్ వలన అన్ని విధాలా మాకు ఇబ్బంది ఉన్నది. అందుకని మా స్కూల్ మాకే కావాలని కోరుకుంటున్నాం మేము.
ఎన్ని?
ఐదు సంవత్సరాల నుండి ఉన్నది ఈ స్కూలు, ఇప్పుడు తీసేసామంటున్నారు.
ఇరవై ఐదు ఏళ్ళ నుంచి.
పోయి ఎక్కడ వేసినారో అక్కడ పంపించాలంటున్నారు మీ పిల్లల్ని అని చెప్పినారు. మాకు ఇష్టం లేదన్నా. మేము పోయి పొద్దున పోయి సాయంత్రం వస్తాము. పిల్లలు ఇడిసి రావాలంటే మాకు అయ్యలేదు. మేము తొలక రావాలంటే కూడా అయ్యలేదు. మేము టయానికి సరిగా ఇంటికాడ ఉండము. మేము వసలకే స్కూల్ పోయి వసలకే ఆరు ఆరు అవుతుంది సాయంత్రం.
ఈ స్కూల్ దగ్గర
మా పిల్లల్ని ఎప్పుడు తొలకొచ్చుకోవాలన్నా అక్కడ నుండి నడిచి రావాలంటే పిల్లలు చాలా ఇబ్బంది ఉండదు.
కిలోమీటర్ దవాయితుంది.
ఒక కిలోమీటర్ ఉన్నది. అప్పటి నుండి బుక్కులు మోసుకొని ఆ పిల్లలు మోసుకొని ఆ వెహికల్ దాటుకొని రావాలంటే కష్టమవుతుంది. ఏమైనా జరిగితే ఎవరైనా రెస్పాన్సిబిలిటీ.
ఇక్కడైతే ఓకే. విద్యార్థులకి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మంత్రాలయంలోన ఎంపీపీ స్కూలు ఈ రామచంద్ర నగర్లోన మాకు దగ్గరగా ఉంది, మాకు ఇక్కడే కావాలంటున్న తల్లిదండ్రులు పేరెంట్స్ అంతా వచ్చి ఉన్నారు. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారడం చాలా బాధాకరమని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ స్కూలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంపీపీ స్కూల్లో పనిచేస్తూ విద్యార్థులంతా చదివే వాళ్ళు ఇక్కడ ఎంపీపీ స్కూల్ నుంచి మాకు ఇక్కడే బాగుంది, మా పిల్లలందరూ ఇక్కడే చదివితే బాగా చదువుతారు, ఇక్కడైతే మాకు ఇంట్లోకి హౌస్కి దగ్గర అవుతుంది, మా మేము పొలాలకు వెళ్తాము, మేము కూలికి వెళ్తాము, మా పిల్లలకి దగ్గర అవుతుంది, స్కూల్లో వదిలినాము. ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా పిల్లలంతా ఇక్కడే చదువుతారు. మరి ఇప్పుడు మేము మేము కూడా ఒకప్పుడు ఇక్కడ చదివే వాళ్ళమే, మాకు ఇదే స్కూల్ బాగుందని ఆ తల్లిదండ్రులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా పిల్లలు ఇక్కడ ఉండేదేమి, ఇప్పుడు వేరే దగ్గర మారడం మాకు చాలా బాధాకరము. మాకు ఇదే స్కూల్ కావాలని తల్లిదండ్రులు విద్యార్థులు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అధికారులు దీనిపైన చొరవ తీసుకోవాలని కోరుచున్నాను. నా పేరు అనిల్, సిపిఎం నాయకులు, మంత్రాలయం.